WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, పురాణ పండ srinivasa sastry గురువు గారు ఉన్నారు. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, రేపు వచ్చే నెలలో ద్వాదశ రాశుల వారందరికీ ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఫిబ్రవరి నెలలో ధనుస్సు రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంచి ప్రశ్న. మీరు ఏంటంటే మీరు నెల ఫలితం అడిగారు.
అవును గురుగారు.
ఏమండి, ఈ నెల ఫలితం చెప్పేటప్పుడు, ఒక సంవత్సర ఫలితం చెప్పేటప్పుడు పెద్ద గ్రహాలను మన ఆధారంగా తీసుకోవాలండి. అంటే గురుడు, శని, రాహువు, కేతువు, అంటే వాళ్ళు లాంగ్ స్టాండింగ్ ఉంటారు. ఇప్పుడు మాస అంత పూర్తిగా బాగున్నా వాడు రెచ్చిపోతాడు, బాగోపోయినా వాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలా కాకుండా వాడికి చిన్న చిన్న మార్పులు మంచి కానీ చెడ్డ కానీ రెండు కూడా చూపెడుతూ ఉంటాయి ఈ నెల ఫలితాలు. ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. నేను అనేది మార్పుతూ ఉంటుంది. బాగా పెరిగిపోయాడు వాడు కొమ్ములు వచ్చి గర్వం పెరిగిపోతుంది. లేదనుకోండి వాడు ప్రాబ్లంలో ఉన్నాడు, ఇంకా గురుడు ఉన్నాడంటే సంవత్సరం ఉంటాడు, ఆ సంవత్సరం అంతా వాడిని బాధేస్తే ఇబ్బంది పడతాడు కదా, కొంత రిలీఫ్ అనేది ఇవ్వాలి.
అవును అవును.
అంచేది ఈ మాసగ్రహాలు మార్పినప్పుడు కూడా కొంచెం మార్పు ఉంటుంది, అటు మంచి కానీ చెడ్డ కానీ.
ఓకే. చెడు కాదు.
ఇప్పుడు ఏం ఈ మాసగ్రహాలు చూసుకునేటప్పటికి ఏం చేయాలంటే మనం రవి, కుజ, శుక్రుల్ని బేస్ చేసుకోవాలండి.
ఓకే.
అప్పుడైతే పెద్ద గ్రహాలు గురుడు, శని, రాహు, కేతుల్ని మనం బేస్ చేసుకుంటాం సంవత్సరంలో చూసేటప్పుడు.
సంవత్సరంలో చూసే.
ఇప్పుడు చూసేటప్పుడు ఏంటంటే రవి, కుజ, శుక్రుల్ని బేస్ చేసుకోవాలి. కామన్గా ఏంటంటే ఇంకోటి కూడా ఏంటంటే అండి, ఇది పూర్తిగా మాస ఫలితం మీదే ఆధారపడకూడదు. మనం కూడా వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే అండి, వాళ్ళు పుట్టిన తారీఖు, టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ పంపి మనకి ఓ పండితుడికి, మనకంటే మనకు లేకపోతే ఎవరికైనా వాళ్ళకి కావాల్సితే నేను చూసి చెప్తాను అనుకోండి, పంపి అలా పుట్టిన తారీఖు, టైము పంపి కానీ, లేదా వాడికి అవి లేవు అనుకోండి, వాడికి ఏదో వ్యవహారం ఉంటుంది కదా, ఆధార్ కార్డులో ఏ పేరుందో అది ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మనకు పంపినట్టయితే దాని యొక్క వాడి పూర్వాపరాలు ఎలా ఉన్నాయి, ఈ నెల ఎలా ఉంది, మళ్ళీ నెల ఎలా ఉంది, వాడి కొంత లాంగ్ స్టాండింగ్ ఎలా ఉంది అనేది మనకి చెప్పడానికి ఉంటుంది.
ఓకే.
అది గన్ షాట్గా వర్కౌట్ అవుతుంది. అది ఒకటి ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఇంకా రెండోది ఏంటంటే టెంపరీగా మీరు చెప్పినట్టు జనరల్గా అందరికీ మేషరాశి వాడికి ఇప్పుడు మీకు ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే అండి, రాముడు ఉన్నాడు అనుకోండి, రాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, ఇద్దరిది మొదటి అక్షరం రాయే.
నాకు అర్థమైంది. అవును. అవును అవును
రాముడికి విజయం వచ్చింది, రావణాసురుడికి అదే రోజున చచ్చిపోయాడు.
అవును
ఏంటి డిఫరెన్స్ అంటే వాళ్ళ పుట్టిన తారీఖులు, ఒకటి పునర్వసు నక్షత్రం, ఇంకోటి ఇంకో నక్షత్రం. అంచేత ఆ యొక్క డిఫరెన్స్ను మనం క్లారిటీ చేసుకున్నట్టయితే, అది జాతకం చూసుకున్నట్టయితే ఇండివిజువల్గా చూసుకున్నట్టయితే ఆ పూర్తి పేరు తెలుసుకుని కానీ ఇలా కానీ చేసుకున్నట్టయితే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా వాళ్ళు ఇంగ్లీష్లో కానీ ఆధార్ కార్డులో వాడికి ఏ పేరు ఉందో పూర్తి పేరు తోటి వాడికి కూడా జాతకాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును. సపరేట్ ఎవరికి ఇండివిజువల్గా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా కూడా తెలుసుకోవచ్చు కదా గురుగారు? పూర్తి పేరు. ఓకే.
వాళ్ళు కాంటాక్ట్ చేయమనండి.
ఓకే.
ఇంకొచ్చినప్పటికి ఈ ధనుస్సు రాశి వారికి రవి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు కమలకి చెప్పాను, మీకు ఇంతకు ఒకసారి కూడా చెప్పాను, జనవరి 15, 16 తారీఖుల్లో రవి మారతాడు. కమలకి ప్రతి నెల మారతాడు. అదే నార్తులు అయితే అదే రవి మాసం. మామూలుగా మనకి ఎలాగైతే పుష్యమాసం లేదా మాఘమాసం, చైత్రమాసం ఎలాగైతే ఉందో నార్తులు అయితే ఇదే రవి మాసం. ఈ రవిని బేస్ చేసుకుని వాళ్ళు మార్పు ఉంటుంటుంది. అంటే ప్రతి నెల జనవరి నెలలో ఎలాగైతే 15 మారుతున్నాడో అలాగే ప్రతి నెల మారుతాడు. ఈ రవి ఈ మాసగ్రహాలు మాస ఫలితాలు చెప్పినప్పుడు ఈ చిన్న గ్రహాలు రవి, కుజ, శుక్రులను బేస్ చేసుకోవాలి. అదే ఈ రోజు ఫలితం ఆ రోజు చెప్పామనుకోండి, సపోజ్ ఈ రోజు ఎలా ఉందంటే చంద్రుడు మారిపోతూ ఉంటాడు. ఆ చంద్రుడు బేస్ చేసుకుని మనం ఫలితం చెప్పాలి. ఎవరిని వదిలిపెట్టకూడదు, అందరూ కూడా బలవంతులు. ఇందులో ఈ నవగ్రహాలన్నీ కూడా ఆ నలుగురు తొమ్మిదిగురు కలిసినప్పుడే మంచిగానే చెడ్డగానే వస్తూ ఉంటుంది. అంచేది ఈ 9 ధనుస్సు రాశి వారికి రవి రెండో ఇంట్లో ఉంటాడు. ఎప్పుడు వరకు? ఫిబ్రవరి 15 వరకు అండి. ఫిబ్రవరి 15 నుంచి 3లోకి వెళ్తాడు, మార్పు ఉంటుంది. ఈ 2, 3 కూడా మంచివాడే, 2 పర్వాలేదు, 3 కూడా ఇంకా 3 అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ మొదటి 15 నెలల రోజుల కంటే నెక్స్ట్ ఫిబ్రవరి 15 తర్వాత వీరికి బాగుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే శుక్రుడు 4వ ఇంట్లో ఉంటాడు, కుజుడు 7వ ఇంట్లో ఉంటాడు. కుజుడు 7వ ఇంట్లో ఉంటాడు కనుక కుజుడు యొక్క ఇబ్బంది ఏంటంటే 7వ ఇల్లు అనారోగ్యానికి సంబంధించిన ఇబ్బంది ఉంటుంది. ఈ 7వ ఇల్లు కనుక మగాడైతే ఆడదానికి ఆరోగ్యం పడుతుంది. నాకు 7వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, మేస్టర్ నాది ధనుస్సు రాశి అనుకోండి, నాకు బాగానే ఉంటుంది. దీని యొక్క ఎఫెక్టు భార్యకు చూపెడుతుంది. వీడినేం చేయదు, వీడు బ్రహ్మాండంగా ఉంటాడు, కానీ అక్కడ కొట్టేస్తుంది దెబ్బ. అక్కడ కొడితే వీడికి బాధపడినట్టే కదా. నా భార్యకు బాగోలేనప్పుడు నాకు మెంటల్ పీస్ ఉండదు కదా, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు కదా, దానికి ఎప్పుడు తగ్గుతుందా ఏంటా అనేది ఇబ్బంది ఉంటుంది.
అవును. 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 అవును.
ఆరోగ్యరీత్యా భార్యకి ఇబ్బంది పెడతాడు, వీడికి ఏమి చేయడు కానీ భార్యకి ఇబ్బంది పెడతాడు. అలాగే ఆర్థిక ఇబ్బంది కూడా కొద్దిగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో రెండో ఇంట్లో ఉంటాడు కనుక ఫస్ట్ హాఫ్లో ఆర్థిక ఇబ్బంది కూడా ఉంటుంది. అంచేత వీళ్ళు కూడా ఏంటంటే కొంచెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని బాగా ఆరాధన చేయాలి. ఆరాధన చేసినట్టయితే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అనారోగ్య అంటే భార్యకి ఇంట్లో ఇప్పుడు నేను ఉన్నాను కూడా, సపోజ్ నేను ఎక్కడో తిరిగి వచ్చాను, హోమం చేసి వచ్చాను, బాగానే ఉంది, ఇంటికి వచ్చినట్టుకి సరిగ్గా వండి పెడితే కలదు. నేనే మళ్ళీ స్వయం పాకం తిప్పుకోవాలంటే, నేనే అన్నం వండుకోవాలి, నేనే కోరండి దానికి పెట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
<laughs> అవును.
అంచేది ఇంట్లో బాగుంటే ఇల్లు చూడు ఇల్లాలు చూడు అన్నాడు. అంచేది ఇల్లాలు కూడా బాగుండాలి. అలాగే భార్య కూడా భర్త వెళ్ళిన దోవ కలిసి రావాలి.
అవును.
వాడికి వెళ్ళిన దోవ కలిసి వస్తే 10 రూపాయలు తీసుకొస్తాడు, ఇంట్లో ఏ ఇబ్బందులు ఉండవు. అంచేత అలా ఉండడం కోసం ఇది ఎదర ఆపోజిట్లో కొడుతుంది కనుక ఇబ్బంది లేకుండా ఉండడం కోసం కొంచెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఓం శం శరవణ భవ, ఓం శం శరవణ భవ అనే మూలమంత్రాన్ని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ప్రీతి అయిన మంత్రం. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రం కనుక రోజు 108 సార్లు చేసినట్టయితే మాఘమాసం నెలలు ఈ ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి నెలాఖరు వరకు 28వ తారీఖు వరకు కంటిన్యూ చేసినట్టయితే ఇది బ్రహ్మాండంగా ఉంటుంది ధనుసు రాశి వారికి.
ఓకే గురుగారు, నమస్తే.